Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను తోటకూర కర్రీ చేద్దామని ఇవైతే ఆకులన్నీ ఒలుచుకొని పెట్టుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు నీట్గా కడుక్కోవాలి. ఇవైతే ఆవు కోసం అయితే తీసి పక్కన పెట్టాను. ఇదైతే ఆవుకేసి రావాలి, వేసేస్తే అది బాగా తింటుంది. ఇందులో వేసి అయితే తోటకూరని మంచిగా నీట్గా వాష్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్లో వేసుకొని బాగా నీట్గా కడిగితే దీంట్లో ఏమన్నా పురుగులు, చిన్న చిన్న ఇసుక రేణువులు ఏమన్నా ఉంటే అన్నీ కిందికి జారిపోతాయి. ఇంకా దీన్ని వడకట్టుకుందాం. దీన్ని అయితే చిల్లుల గిన్నెలోకి అయితే వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ అయితే అన్నీ వచ్చిపోయేలా వంపేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే అన్నం తినేటప్పుడు ఇలా పొడవు పొడవుగా ఉంటాయి కాబట్టి వీటిని నేను చిన్నగా కత్తెరతోనైతే కట్ చేసుకుంటాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం కర్రీ వండుకున్నాక మంచిగా చిన్న చిన్న ఆకుల్లాగా కనిపిస్తుంది, తినడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నీట్గా కట్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇదే మా మామ కోసం, ఇదేమో మా మహాలక్ష్మి కోసం అయితే పక్కన పక్కన పెట్టేశాను. ఇంకా కర్రీ వండుకుందాం పదండి.
This can so yeah, it uh, joint account.
పోపు అయితే ఫ్రై అవుతుంది. ఇంక ఈలోపు వెల్లుల్లిపాయలు అయితే కచ్చపచ్చగా నలగొట్టుకుంటాను. ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు కట్ చేసుకున్న తోటకూరను ఇందులో వేసేద్దాం. ఇదంతా మగ్గాలి. మగ్గితే కొంచెమే కూర అవుతుంది. చూడడానికి అయితే ఇప్పుడు బగోన్ నిండా ఉన్నది. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. నేనేదో తెస్తున్నానని తినడానికి రెడీగా చూస్తున్నాయి చూడండి. మా మహాలక్ష్మికి తొందర ఎక్కువ అండి, వేసేదాకా అస్సలు ఓపిక పట్టదు. ఇంకా అది కిందన్న పడాలి, దాని నోట్లో అయినా పడాలి, అలా చేస్తుంది. <laughs> మేము ఇంట్లోకి ఏ ఆకుకూరలు తెచ్చినా వెజిటేబుల్స్ తెచ్చినా అవి ఏవి వేస్ట్ చేయకుండా ఆవుకైతే వేసేస్తామండి. చాలా బాగా తింటుంది. ఇంకా మనం కర్రీ చూద్దాం పదండి. కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. అంతే కొత్తిమీర అయితే వేసేస్తున్నా. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల కర్రీ తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా అయితే సాల్ట్ తక్కువైంది, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం కూడా తక్కువ అనిపిస్తే ఇప్పుడు కొంచెం కారపొడి అయితే చల్లుకోవచ్చు కొద్దిగా. ఇదైతే ధనియా పౌడర్ అండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయింది, మంచిగా ఉడికింది. ఇంకా దింపుకోవడమే. ఇలా కర్రీ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే తోటకూర తక్కువగా ఉంటే ఒక రెండు మూడు టమాటాలు వేసి వండుకుంటే మంచిగా ఉంటుంది అది కూడా కర్రీ. నాకు ఇప్పుడు తోటకూర ఎక్కువగా ఉంది కాబట్టి నేనైతే ఈ విధంగా వండాను.
ఈరోజు కూడా ఎండ ఎక్కువ
కర్రీ రెడీ అయిపోయినట్టే, అన్నం కూడా రెడీ. బ్రౌన్ రైస్ అయితే కర్రీ రెడీ అయిపోయింది. పెరుగు. నా వీడియో నచ్చినట్లయితే please subscribe. Thank you for watching. Bye bye.